హలో, నా షాపింగ్ అయిపోయింది. నేనైతే ఈరోజు ఫుల్ షాపింగ్ చేసా. అలసిపోయినా కూడా, చేసి చేసి అలసిపోయినా కూడా ఇప్పుడే ఫ్రెష్ అప్ అయినా, అందుకే మళ్ళీ మీతో మాట్లాడుతున్నా. మొత్తానికైతే నా షాపింగ్ అయిపోయింది. మీరు కూడా వెళ్ళండి తొందరగా. షాప్స్ ఉన్న వాళ్ళైతే ఫాస్ట్గా చేసుకోవడానికి రెడీ చేసుకోండి. ఎందుకంటే చెప్పినా కదా ఫుల్ వెరైటీస్ వచ్చినాయి. మళ్ళీ కొన్ని రోజులైతే ఇలాంటి వెరైటీస్ తక్కువ దొరుకుతాయి, కానీ ఎన్ని రకాలుగా దొరకవు. స్టార్టింగ్ కాబట్టి మంచిగా దొరుకుతాయి. మనం ఏదనుకుంటే అది దొరుకుతాయి అన్నమాట. అశ్రద్ధ చేయకండి, వెళ్ళండి. ఓకే, ఈరోజైతే ఫుల్ మంది వచ్చిళ్ళు. ఇంత ఫాస్ట్గా నేనే అనుకున్నా కానీ నాకన్నా ఫాస్ట్గా ఉన్నారు జనాలు. <laughs> అందుకే ఏమో అంటారు కదా, ఏదో వదిలేయండి. మొత్తానికైతే అయిపోయింది. ఇదొక ఎక్స్పీరియన్స్ అన్నమాట నాకు. ఇలా షాపింగ్ చేస్తూ మీతో మాట్లాడడం ఇదొక కొత్త ఎక్స్పీరియన్స్ కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నా. చిన్న పిల్లలకు చిన్న పిల్లలకైతే మంచి మంచి రాఖీస్ వచ్చినాయి. టెడ్డీ బేర్స్, ఇగో ఇది కూడా రాఖీనే, ఇది కూడా రాఖీనే. ఇగో ఇగో చిన్న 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 పిల్లలకి వాచ్ రాఖీ చూస్తారా? ఇదిగో మీకు కావాలంటే రండి మా షాప్లో స్పెషల్ వాచ్ రాఖీస్ చిన్నపిల్లలకి. ఇంకా teddy bear rakhis, teddy bear teddy bear rakhis, ఇంకా ఇంకా వాచ్, ఇంకా ఇది లైట్ లైట్ వస్తుంది, డిస్కో లైట్ వస్తుంది అన్నమాట. ఇది స్పిన్నర్ వచ్చి డిస్కో లైట్ వస్తుంది. ఇది తిరుగుతూ ఉంటుంది, తిరుగుకుంటూ అందులో లైట్ వస్తూ ఉంటుంది. చిన్నపిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు కాబట్టి వాళ్ళ కోసం స్పెషల్. ఇక ఇప్పుడు ఇందులో చిన్నగా వెలుగుతుంది బల్బు, చూసారా? చూడండి, అబ్జర్వ్ చేయండి, చిన్నగా బల్బు వెలుగుతుంది. ఎస్, అట్లా అన్నమాట. ఇంకా ఇంకా చాలా full verities, full verities ఉన్నాయి. ఇవి తీసుకుపోయి మళ్ళీ ప్యాక్ చేస్తారు అన్నమాట. మళ్ళీ ప్యాక్ చేస్తారు. ఇదిగో ఇదిగో ఇదొక రకం, ఇదొక రకం అన్నమాట. ఇవి కూడా చిన్నపిల్లలకే మంచి చోటా భీమ్, చోటా భీమ్ రాఖీస్, చోటా భీమ్ రాఖీస్ ఇవి అయితే. ఇంకా ఇగో, ఇంకా ఇగో ఇగో పిల్లలకి మిక్కీ మౌస్ సంథింగ్ ఏదో అంటారు కదా, మిక్కీ మౌస్ ఏంటిదో రాఖీస్. ఇదిగో ఇదొకటి, ఇగో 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 Full colours, full colours. ఇంకా పెద్ద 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 బిళ్ళలు వచ్చిన్నాయి, చూపిస్తా. పెద్ద బిళ్ళలు వచ్చిన్నాయి అవి. ఇగో వావ్, ఎంత బాగున్నాయి ఇవి అసలు. ఇగో ఆహాహాహాహాహా, సూపర్ సూపర్ సూపర్. తీసుకోండి తీసుకోండి. అగ్గో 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 తీసుకోండి తీసుకోండి. ఇదిగో full varieties, full varieties varieties అన్ని కలర్స్, కలర్స్తో పాటు రాకీస్. ఇదిగో వెరైటీగా ఉన్నాయి కదా ఇవైతే, మస్తు వెరైటీగా ఉన్నాయి. ఇదిగో ఇదిగో చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో అయితే. ఇక స్టోన్ వచ్చి మధ్యలో స్టోన్ వచ్చి చిన్న చిన్న మంచి వైట్ స్టోన్స్ వచ్చి గోల్డ్ కలర్ అండ్ వైట్ స్టోన్తో తయారు చేశారన్నమాట. ఇవి వీళ్ళే వీళ్ళే తయారు చేస్తారంట ఇక్కడ ఇక్కడ వీళ్ళే తయారు చేస్తారంట. ఇక వావ్, ఇదైతే ఎంత బాగుంది అసలు. చేతికి కడితే ఒక రాఖీ కట్టిన ఫీలింగ్ కలుగుతుంది. ఇలాంటి మరీ ఇంత చిన్న చిన్నవి అంటే బాగుండవు, ఒక కొంచెం ఇగో ఇట్లా మరీ చిన్న సన్న సన్నవి ఉంటాయి కదా అవి బాగుండవు. కానీ ఇగో ఇలాంటివి చేతికి కడితే ఒక రాఖీ కట్టిన ఫీలింగ్ ఫీలింగ్ ఉంటుంది. సో లేట్ చేయకండి. ఇదిగో ఇవేం బిళ్ళలు, ఏదో దేవుడి బిళ్ళలా సంథింగ్, ఇవి కూడా రాఖీసే. ఇదిగో పెద్ద వాళ్ళ రాఖీస్. సరే మరి బాయ్ ఫ్రెండ్స్, ఓకేనా? సరే చూడండి ఇంకా చాలా verities ఉన్నాయి. మొత్తానికైతే రాఖీల ముచ్చట ఇది. సరే మరి bye, see you, subscribe, like, share, bye.